Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ టమాటో రైస్. మనం ఏం కూర చేయాలో తోచనప్పుడు ఇలా టమాటా రైస్ చేసి పెట్టండి, పిల్లలకి చాలా బాగుంటుంది. ఇది మార్నింగ్ పూట పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా తొందరగా అయిపోతుంది.
దీనికి కావాల్సినవి 2 ఉల్లిపాయలు ఇలా సన్నగా పొడవు కట్ చేసుకొని పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా ఒక 6-7 కాయలు చీల్చుకొని పెట్టుకోవాలి. టమాటాలు 6 టమాటాలని ఇట్లా సన్నగా పొడవుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కొంచెం కరివేపాకు, అల్లం చిన్నులపాయలు కూడా ఎక్కువ అవసరం లేదు. ఒక 4 రెబ్బలు చిన్న ముక్క అల్లం వేసుకొని ఇట్లా దంచి పెట్టుకోవాలి.
ఇప్పుడు పొయ్యి మీద ఒక బాండి పెట్టుకొని టమాటా రైస్కి సరిపడంత ఆయిల్ వేసుకోండి. కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత కొన్ని పల్లీలు, ఈ పల్లీలన్నీ కొంచెం వేగాలి. పల్లీలన్నీ వేగిపోయినాయి. ఇంక ఇవి ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ తీసేసుకుందాం పక్కకి. ఈ నూనెలోనే తాలింపు గింజలు వేసుకుందాం. పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు. ఇప్పుడు తాలింపు గింజలు ఎండుమిరపకాయలు వేగిపోయినాయి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లోనే కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసేసుకోండి. దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఇది మొత్తం కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా కలిదిప్పండి. ఈ టమాటా రైస్లో తాలింపు గింజలు ఇష్టం లేని వాళ్ళు వేసుకోకపోయినా పర్వాలేదు. దీంట్లో జీలకర్ర ఒకటి వేసుకొని ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం బాగా వేగిపోయినాయి. ఇప్పుడు టమాటాలు కూడా వేసేసుకుందాం. మొత్తం ఈ టమాటాలు మొత్తం వేసేసుకుందాం. ఇప్పుడు ఈ టమాటాలు కూడా బాగా కలిపేసి దీన్ని మీడియం మంట మీద లేకపోతే సన్న మంట మీద ఉంచేసుకొని ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి ఈ టమాటాలు మొత్తం. దీనిపైన మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మగ్గనిద్దాం. ఇప్పుడు కూర మగ్గింది కొంచెం. ఇప్పుడు దీంట్లో సాల్ట్ వేసుకుందాం. రైస్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. 1.5 స్పూన్ వేస్తున్నాను నేను. కారం 1 స్పూను, గరం మసాలా 1 స్పూను. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకోండి. ఇది ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత దీంట్లో ఇంకా రైస్ కలిపేసుకోవడం. నూనె అంతా పైకి తేలిపోయింది, బాగా మగ్గిపోయింది. ఇంకా పొయ్యి ఆపేసుకొని దీంట్లో రైస్ కలుపుకుందాం.
ఇప్పుడు మనం అన్నం చల్లార్చి పెట్టుకున్నాం కదా, దీంట్లో ఈ టమాటా గ్రేవీ అంతా వేసేసి కలిపేసుకుందాం.
ఇప్పుడు అన్నం కలిపేట్లా మొత్తం మిక్స్ చేసుకోండి. కొంచెం కొంచెంగా కలుపుకుంటూ మొత్తం రైస్కి పట్టేలా కలుపుకోండి. ఇలా అన్నానికి పట్టేంత బాగా కలుపుతూ ఉండాలి. దీంట్లో ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోండి. ఇప్పుడే వేసేసుకొని బాగా కలిపండి. ఇది లంచ్ బాక్స్లోకి ఈజీగా తయారు చేసి పెట్టచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఇది ఈ అన్నం చల్లారినా కానీ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వేయించిన పల్లీలు కూడా మొత్తం వేసేసేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన టమాటా రైస్ రెడీ. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చెప్తా. ఇది సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
సూపర్ అమ్మా.
చాలా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.